నామస్మరణే మానవుడు చేసిన ఒక యజ్ఞం చేసిన పుణ్యము అంటారు.
యజ్ఞం అంటే ఏమిటయ్యా?
మరి యజ్ఞం అంటే ఏంటిది అంటున్నావా? 108 ఓములు కలిసి దాన్ని యజ్ఞము అంటారు. మరి యజ్ఞం చేసినట్టు అయితే రోమ రోమాన పాపాలు పోయి పుణ్యాలు కలుగునే నా తల్లులా. రఘునందన సీతారాముడా అవో హరే బ్రహ్మణ సంచారి మతులు మారేదు మానేటి గడ్డ పరవన్న తల్లి విజయన మాట వీరన మాటలు బుద్ధి చెప్పిందానా పూర్వ అమ్మవారు పార్వతి రామ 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 రాజుల రామ రామ ఎవలేరా పట్నములేవా రామ రామ రాజు కూడా శివుడన్నాడు ఏది ఏదిరా రామ రామ శివనందుల్లా కోట ఉన్నదే రామ రామ పార్వతి ఏది ఏదిరా రామ రామ పంచన్న గిల్లు ఉంది రామ రామ చుట్టుమెట్టు పాతల్లా గంగా రామ రామ నట్ట నడుము శ్రీశైల కొండ రామ రామ ఎండి వెలుగులో పైడి వెలుగులే రామ రామ శ్రీశైలంబు హేలటి వాడు రామ రామ శివగురుడు మల్లయ్య దండము రామ రామ మోయిని గుంట మల్లయ్య దండము రామ రామ మోయిని గుంట ఎల్లమ్మ దండమే రామ రామ గురువు సాయిలు దండము రామ రామ జిరిగాల మైసమ్మ దండము రామ రామ అంతగిరి పోచమ్మ.
దండము రామ రామ. కుల గురు వీరయ్య దండమే రామ రామ. హాడి బిడ్డ మంకాళి దండము రామ రామ. కొండగట్టు అంజన్న దండము రామ రామ. ధరపూరి నరసయ్య దండము రామ రామ. ఎవరేలగా పట్నము దేవా రామ రామ. నా వాళ్ళు కూడా నా ఏలుతున్నారా రామ రామ. ఎవరేల పట్నాలు వాళ్ళు ఏలుతున్నారు, ఎవరేల దేశాలు వాళ్ళు ఏలుతున్నారేమ్మా. ఇలా ఈ రోజు లోపల చెప్పోయే కథనైన రత్నకాల పుష్పదాన్ని వనవాసమే అమ్మా. ఎండి కొండ పోలి కొండ ఎలవాడు లోకాల శంకరుడు గరళ కంఠుడు కోరి మనోహర నీలకంఠుడు నిత్యానందుడు పులిచర మామదరుడు కలిచర మామదరుడు అండపిండ బ్రహ్మాండం లోపల నిండు ఉన్న అఖండ తేజుడు పాయమము శంకరుడు పార్వతి జగదీశ్వరుడు. అయినా తండ్రి వాడుగా శంకరుడు శంకరుడు భార్య ఉన్నదా జగజ్జని లోకమాత భక్త చింతామణి బలవరంబరి శాంబరి అమ్మల గన్న మమ్ముల కుటుంబం శివజగదీశాంబరి సాత్గురి బలి అందరే అమ్మ. పార్వతి భక్తులు శంకరుని భక్తులు భూలోక నగరం లోపల లోకలు అనేకులు ఉన్నాడు. అందు లోపల ఎందు లోపల ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నదో అంటే పట్నమే పట్నం ఉన్నదంటే భూచక్రగిరి నగరాన్ని ఏలవాడు కీర్తి చక్రవర్తి అమ్మ. భూలోక నగరం లోపల బాగా 12 ఏమనేది పట్నమే పట్నం ఉన్నది, భూచక్రగిరి నగరం ఉన్నదమ్మా. మరి పట్నాన్ని ఏలవాడు కీర్తి చక్రవర్తి రాజుల కచ్చరి మీద కూర్చుంటే రంగరంగ వైభోగ రాజ్యం ఏలుతున్నాడు. ఎడమ నచ్చిన వారికి ఎండు దానం చేస్తున్నాడు, కుడి నచ్చిన వారికి బంగారం దానం చేస్తున్నాడు, పొట్ట ఊసిపోయినాలు ఒళ్ళు ఊసి వస్త్రాలు దానక ధర్మాలు చేస్తున్నాడమ్మా.
మరి రాజు రాజ్యం వేలుతుంటే నెలకు నాలుగు కుంభ వర్షాలు కురుస్తున్నాయి. పచ్చ పచ్చ రాజ్యం పసందైన రాజ్యం ఆట. అక్షగాడు వచ్చిన భిక్షగాడు వచ్చిన జోగి సన్నాసి వచ్చిన గాని దాన ధర్మాలు చేస్తున్నాడు. దాన ధర్మం లోపల దాన్ని పేరు ఎల్లుతున్నాడు. అందుకే అంటారు నాటికైనా ఈనాటికైనా మరి ఊలేన రాజు ఉత్తముడైనట్టుడే పాలు వంగినట్టు ప్రజలు ఉంటారట. పశులగా కాపరి మంచి ఉంటే పశులు మంచి ఉంటే కన్న తండ్రి కీర్తి రావాలంటే కొడుకు గుణవంతుడైతే కన్న తండ్రి కీర్తి వస్తాడు. అవతల కీర్తి రావాలంటే కొనకొచ్చిన కోడళ్ళు గుణవంతురాలు అయితే అవతల కీర్తి వస్తుందా అంట. బలంలో తిరిగే భర్తకు పేరు రావాలంటే ఇంటికాడున్న భార్య గుణవంతురాలు అయితే భర్త వస్త్రాలు గల్లె నా దానాదనం లోపలనే తండ్రి పేరు ఎల్లుతున్నాడు కీర్తి చక్రవర్తి. రాజు కథ కచ్చిరి కాడ ఉండని కానీ లోగిల లోపలనైనా అమ్మా లోగిల లోపల ఓ దేవుడు అయ్యా లోగిల లోపల ఓ దేవుడా. నా కన్న తల్లి చూడు ఆ కన్న తల్లి నీలావతి ఓ దేవుడు, ఓ దేవుడా. ముత్త తీపిని రో చేతుల పట్టేరా, ముని అకిలి రో తల్లిన నూకేరా. కన్న తల్లి నీలావతి దేవి ముసి మబ్బులు లేసి ముత్తాల తీపిరొట్టి ముని అకిలి నూకి స్థానం అల్లి రంగెలు ముత్యాల ముగ్గులు పెట్టిందాట. వెనకటి కాలం లోపల వెనకటి పెద్ద మనుషులు ఏమి ఎద్దురవ్వా ముసి మబ్బులు లేసి ముత్యాల చీపురు పట్టి ముని అకిలి నూకి స్థానం అల్లి రంగెలు ముత్యాల ముగ్గులు పెట్టి పొద్దు ఒడిసే వరకు సేను పానికి వెళ్ళి పోదురాట, తిలక పానికి వెళ్ళి పోదురాట.
మరి ఇప్పుడు నాలాంటి లేటెస్ట్ యంగ్ లేడీస్ అండి.
ఇప్పటికీ ఆడలే గిడిగిళ్ళకెళ్ళి మంచానికి ఎండ కొట్టక ముఖం తుఫాను ఇస్తలేరు ఈనాటి తల్లులు. వెనుకటి కాలం లోపల ఎవ్వలారా భర్త చేను పనికైనా సిలక పనికైనా భర్త వచ్చాక పచ్చి మచ్చలు ముట్టబోదురాడు వెనుకటి ఆడ తల్లులమ్మ. నా ఇప్పుడే తల్లులున్నరే ఓ వాడు అత్యంత చెట్లలో వాడి అని పొద్దుగల లేచి సిలిండర్ ముట్టేసి సిలిండర్ బియ్యం పెట్టుకోని భర్త వచ్చే వరకు బోలు బొర్రెత్తున్నారు అని అటువంటి కొంచెం వాడలు. ఎనకటి కాలంలో ఎవలారా భర్త తినక 5 బుక్కలన్న మిగిలింది అనుకో, నా భగవంతుని అన్నమో నా దేవుని అన్నం అని రెండు కళ్ళకు అద్దుకొని తిన్నాడు ఎనకటి ఆడతల్లులమ్మ. ఇప్పుడే తల్లులున్నరే అస్సి అని ఎంగిలి మీద మన్ను వత్తు ఆడు పొద్దున్న దాకా 4 అంబార్లు బుక్తాడు, కుటుంబ తాగుతాడు, 5 ఫుల్ బట్టలు తాగుతాడు, పళ్ళు కడితే పాకిలో పాసెల్లి పాడవుతుందా అని కానీ ఎంగిలి నేను ఎట్లా తింటానా అని తీసుకోపోయి సైడ్ మురళ వారం వస్తున్నారు ఈనాటి తల్లులు. కానీ కన్న తల్లి నీలావతి దేవి గుణవంతురాలు, జ్ఞానవంతురాలు, భర్తతోటి భాగ్యం అనుకున్నది, మౌనితోటి మోక్షం అనుకున్నది, పురుషుతోటి పుణ్యం అనుకున్నది, నా భర్త ప్రత్యక్ష దయం అనుకోని చూడురి ఎవరారా కళ్ళ తల్లి నీలావతి గర్భము లోపల అమ్మాని విలువ వాడి విల్లలేదు, బాబాయి విలువ బోసిన కొడుకు లేకపోయారా. ఆడాదికి 12 పండుగలు అంటారవ్వా. 12 పండుగలల్లా పెద్దలకు వచ్చేది పెద్ద రామస, బాలలకు వచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చేది పీరీల పండుగ, అన్నయ్యలకు వచ్చేది రాఖీల పండుగ, రక్షణ బంధువు అంటారు. బ్రతకమ్మ పండుగ నాడే అవ్వలాలా పెద్ద బతుకమ్మ పట్టుకోను నేనున్నా గాని కాదారి గౌరమ్మ పట్టుకొచ్చడానికి ఆడవిల్ల లేకపోయరా అవ్వా. అందుకే అంటారు ఆడవిల్లలేని సావు ఎవరాదు, అర్తి వాడు లేని చేతి వేయరాదు, శుద్ధి లేని కథ చెప్పరాదు, గది లేని సంసారం ఏరాదు, మతి లేని మాట మాట్లాడరాదు. నాకు ఒకగాని ఒక్క కొడుకు ఉన్నా, నాకు ఒకగాని ఒక్క బిడ్డ ఉన్నా, నాకెంత సంబరం ఉండు, నాకెంత సంతోషం ఉండు. ఓ దేవుడా ఇచ్చినవాడే ఈశ్వరా, నన్ను మెచ్చుకుండ ఓదురారా. ఆడదాన్నై పుట్టి అవ్వా అవతారం ఎత్తి అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను రా దేవుడా. అయినా పర్వాలేదు, నా భర్త వచ్చినాక తిరుపతి శ్రీరంగం కాశీ కైలాసం రామటంకి తుంగభద్రికి అయ్యాడు యాత్ర తిరిగి సంతానం తెచ్చుకుంటారన్నది నీలవాదిదేవో. నా భర్త వచ్చేవాడు వంట శాఖలు తయారు చేసిన 66 ఊరల వల్ల పచ్చడి 76 వందల వంట శాఖలు తయారు చేసి భర్త రాకడ కోసం ఎప్పుడు ఎదురు చూస్తున్నావు.
ఆరే కన్న తల్లి కథ లోపల ఉంటది అని రాజుల కచ్చిన మీద కొడుకు బొమ్మంత పొద్దు ఎక్కింది, పోయిన పాలలు అవుతున్నాయి, ఆకంత పొద్దు ఎక్కింది, అన్నల పాలలు అవుతున్నాయి. నా కొడక మంత్రి రావణ నేను వచ్చినాక రాజ్యం పైలం కొడక దేశం పైలమా అని రాజ్యం వేసిండు, దేశం వేసిండు. మంత్రి రావణ చేతిలో పెట్టి 5 అడుగులు ముందడికేసిండు. 5 అడుగులు ముందడికేశ్వరులకు అనుమానం వస్తుంది. రాజ్యాన రాజులు ఉన్న దేశాన దొరలు ఉన్న కాలి నడకలు ఊతే కదర్త కొర నా కొడక అని గుర్రాన శోభ దగ్గర వస్తున్నాడు రాజ్యాన రాజు. మన రాజ్యకి గుర్రము నిలువుద గుర్రము నిప్లాయి గల్ల అగ్గి అంకులు వరటాకు అగ్గి అంకులు వరటాకు వెత్తలేసుకొని గుర్రం మీద పడుతుంది. రాజాన రాజు శివానందానము దైవ రామ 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 దేవ మానుభావ నందనము దైవ రామ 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 దేవ మానుభావ. గుర్రమే దేవ మానుభావ. మాయ తల్లులైనా రామ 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 రాజు ఉన్నాడే దేవ మానుభావ. దొరడాయ దెబ్బలైనా రామ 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 రాజు లేపుతున్నాడా దేవ మానుభావ. దూరము రామ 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 ఈ బోధమున్నాడా దేవ మానుభావ. దోల గుర్రమే రామ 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 దోగి బోధమున్నాడా దేవ మానుభావ. రాజాన యువరాజు వేగి వేగిన వదనాల వాకిట్ల ముత్యాల పందిట్ల ఎప్పుడు వచ్చిండు. ఆ రాజాన యువరాజు కీర్తి చక్రవర్తి గుర్రాన్ని గుప్రాణ దొరికిండు, గుర్రాన్ని తీసుకుపోయిండు, గుణక చెట్టు కట్టేసిండు. గుణక చెట్టు ఎందుకు కట్టేసినావంటే నా గుర్రమే గుర్రము, తెలివి కళ్ళ గుర్రం, తెలివి కళ్ళ గుర్రం కాబట్టి గుణక చెట్టు కట్టేసిన అవుతుంది. మొండి గుర్రం అయితే మొద్దు కట్టేసిన తెంపుకొని పోతుంది. గుర్రాన్ని బోబంగా కట్టేసి గిద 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 ఉరికి వచ్చి కుడి ప్రాణం తీసి లోన పెట్టవేయండు.
మగవానికి ఉండేది 2 రూపాయి ప్రేమ. 2 రూపాయి ప్రేమ 4 భాగాలు వేయాలి.
ఏ విధముగా
చారాన ప్రేమ తల్లిదండ్రులు ఉంచాలి, చారాన ప్రేమ చుట్టాల ఉంచాలి, చారాన ప్రేమ తోడ ఉట్లు ఉంచాలి, చారాన ప్రేమ చూస్తే భార్య మీద ఉంచాలి. లేకపోతే జేబులు వేసుకొని మిమ్మల్ని వాళ్ళతో పట్టాలి, కొరలతో పట్టాలి. వాళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళకు భూమేసు 2 రూపాయి ప్రేమ భార్య మీద వాళ్ళకు వస్తే వాళ్ళ చుట్ల మీద ఎక్కి పోకున్నది కాక ఇళ్ళకి వెనక పక్కకు మంచాలు అంటూ అంటారు. నా తల్లులారా. భార్య నీలావతి చెంబు తోడుకొని కాలు చేతులని మళ్ళీ కొంత కత్తులు గుల్లలు జయ పన్నీరు పడమలు పట్టుకొని నా దగ్గరికి వచ్చి కుడి ప్రాణం కడుక్కొని కుడి కుర్రలు తుడుచుకొని ఎడమ ప్రాణం కడుక్కొని ఎడమ కుర్రలు తుడుచుకొని రావయ్య నా లోనికి రమ్మంటే పోతా, లేకపోతే నా ఖర్చు పట్టిందా గండ్రు వెళ్ళి వాగేమన్నా వాడుతున్నా అని అడే దర్వలేదు పడ్డాడు నా జాన రాజు.
నా తిరిగల్ల మా తల్లి అమ్మా, భర్త చిరాకడ కళ్ళతోని చూస్తున్నది నా తల్లులారా. అగ చూడండి అవ్వరారా, నా భర్త వస్తున్నాడు. పుణ్యవాది పురుషుడు పూతల్ల దారము మెడలోని బతుకు నా మేరి బంగారం వస్తున్నాడు అవ్వరారా. మరి అందుకే అంటారు తల్లులారా, ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదు, గుడ్డోడు మొగడాని గుడిపియ్యరాదు, బక్కోడు మొగడాని బల్ల పాలు ఏరాదు, పొట్టోడు మొగడాని కొత్తోడు వరాదు, తల్లికున్నోడు నా మొగడాని నవర పావురు ఎయ్యరాదు.
దగ్గర పోకు.
అత్తమావర సేవ చేస్తే అల్లిదాని భర్త సేవ చేస్తే భాగ్యవతి సతి గుణలు కలిగిన చక్కని నీలవాతి దేవి. భర్త చిరాకడ కళ్ళ చూస్తున్నది ఓ పెద్దలారా. అందుకే అంటారు తల్లులారా, ఏ ఆడతల్లికైనా మొగడితోని మోక్షం అంటారు, పురుషునితోని పుణ్యం అంటారు, ప్రతి ప్రక్షత దైవం అంటారు ఆడతల్లికి. భర్తను కాదన్నాడు బండల్ల బండై పుడతాయి, మొగుడిని కాదన్నాడు మొద్దుల మొద్దై పుడుతుందట. మంచానికి వారే నల్లై పుడుతుంది, గోడకు వారే బల్లై పుడుతాయి, గుండి కోపల్లో బెడకడకుండా కూపలై పుడతారట. మొగడు మేలు మోక్ష మేలు, పురుషుడు మేలు పుణ్యం మేలు తెలిసిన ఆడతల్లి మరి పతి సేవ ముందుగా వేసుకొని పరమాత్ముని సేవ తదుపరి అయ్యారంటారు తల్లులారా. నా భర్త వస్తున్నాడు కాబట్టి మాసిన బట్టల తర్వాత మర్యాద కాదా అని జాలారి బండల్లా జలకాలు వాడింది. 5000 అద్దాల బుగ్గల బ్లౌజ్ వేసుకొని 10,000 పట్టు తీయ కట్టింది. నల్లని సిగలోపల తెల్లని మల్లె పూలు పెట్టుకొని. ఈ అనంత పిల్ల కాడ మా తొట్లోకి ఇంతమంది ఉన్నారు కానీ ఒక్కరన్న పూలే అల్లలేదు. ఇక ప్లాస్టిక్ పూలతోనే అడ్జస్ట్ చేసుకొని చెంబుతోని ఉతకాలు చేతి లోపల నీ వల్లి యాక మంగళారతి ముట్టించుకొని గంధపు కస్తూరు కట్టుకొని ఆడవిల్ల నీలవాది దేవి భర్తున్న వేడికి బయలుపోతున్నది నా తల్లులాలా.